భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఏడు యొక్క వివరణ. సందర్భం. ఆర్టికల్ మూడు వందల ఏడు అనేది రాజ్యాంగంలోని పార్ట్ థర్టీన్ భారత భూభాగంలో వ్యాపారము, వాణిజ్యం మరియు వాణిజ్య సంబంధముల లో భాగం. ఈ భాగం భారతదేశం అంతటా స్వేచ్ఛా వ్యాపారము మరియు వాణిజ్యాన్ని నిర్ధారించడం గురించి వ్యవహరిస్తుంది. అదే సమయంలో కొన్ని పరిస్థితులలో సహేతుకమైన పరిమితులను అనుమతిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ఏడు యొక్క ముఖ్య అంశాలు. పార్లమెంట్ ఒక అథారిటీని నియమించే అధికారం. ఆర్టికల్ మూడు వందల ఒకటి నుండి మూడు వందల నాలుగు వరకు సజావుగా అమలును పర్యవేక్షించడానికి మరియు నిర్ధారించడానికి అవసరమైతే పార్లమెంటుకు ఒక అథారిటీని ఏర్పాటు చేసే అధికారం ఉంది. అథారిటీ ఉద్దేశ్యం ఏదైనా వివాదాలను పరిష్కరించడం, వాణిజ్య నిబంధనలను అమలు చేయడం మరియు వ్యాపారము మరియు వాణిజ్యానికి సంబంధించిన రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవడం ఈ అథారిటీ బాధ్యత. అధికారాలు మరియు విధుల పరిధి. articles మూడు వందల ఒకటి, మూడు వందల రెండు, మూడు వందల మూడు మరియు మూడు వందల నాలుగులను సమర్థవంతంగా అమలు చేయడానికి ఈ అధికారం ఏ అధికారాలు మరియు విధులను కలిగి ఉంటుందో పార్లమెంట్ నిర్వచించగలదు. articles మూడు వందల ఒకటి నుండి మూడు వందల నాలుగు వరకు సంబంధం. ఆర్టికల్ మూడు వందల ఒకటి భారతదేశం అంతటా వాణిజ్యం మరియు వాణిజ్య స్వేచ్ఛను నిర్ధారిస్తుంది. ఆర్టికల్ మూడు వందల రెండు ప్రజా ప్రయోజనం దృష్ట్యా పార్లమెంటు వాణిజ్యంపై పరిమితులు విధించడానికి అనుమతిస్తుంది. ఆర్టికల్ మూడు వందల మూడు ప్రత్యేక పరిస్థితులలో తప్ప వాణిజ్యంలో రాష్ట్రాల మధ్య వివక్షను నిషేధిస్తుంది. ఆర్టికల్ మూడు వందల నాలుగు ప్రజా సంక్షేమం కోసం రాష్ట్రాలు వాణిజ్యంపై పన్నులు మరియు పరిమితులను విధించడానికి అనుమతిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ఏడు యొక్క ప్రాముఖ్యత. ఈ నిబంధన ఉన్నప్పటికీ ఆర్టికల్ మూడు వందల ఏడు కింద ఇప్పటివరకు నిర్దిష్ట అధికారం ఏర్పాటు చేయబడలేదు. భవిష్యత్తులో అవసరమైతే అంతర్రాష్ట్ర వాణిజ్య సంఘర్షణలను నియంత్రించడానికి లేదా ఏకరీతి వాణిజ్య విధానాలను నిర్ధారించడానికి పార్లమెంటు అటువంటి అధికారాన్ని సృష్టించగలదు. సరళంగా చెప్పాలంటే ఆర్టికల్ మూడు వందల ఏడు పార్లమెంటుకు రాష్ట్రాల మధ్య వాణిజ్యం మరియు వాణిజ్యాన్ని నియంత్రించడానికి మరియు దేశంలో సజావుగా ఆర్థిక కార్యకలాపాలను నిర్ధారించే అధికారాన్ని సృష్టించే అధికారాన్ని ఇస్తుంది.
భారత సంవిధానము భాగము పదమూడు. భారత రాజ్య క్షేత్రము లోపల వ్యాపారము, వాణిజ్యము మరియు సంసర్గము. ఆర్టికల్ మూడు వందల ఏడు. మూడు వందల ఒకటి నుండి మూడు వందల నాలుగు వరకు గల అనుచ్ఛేదముల ప్రయోజనములను నెరవేర్చుటకు ప్రాధికారి నియామకము. పార్లమెంటు మూడు వందల ఒకటి, మూడు వందల రెండు, మూడు వందల మూడు మరియు మూడు వందల నాలుగవ అనుచ్ఛేదముల ప్రయోజనములను నెరవేర్చుటకు సముచితమని తాను తలచునట్టి ప్రాధికారిని శాసనము ద్వారా నియమించవచ్చును మరియు ఆవశ్యకమని తాను తలచునట్టి అధికారములను, కర్తవ్యములను అట్లు నియమించబడిన ప్రాధికారికి ప్రదత్తము చేయవచ్చును. The Constitution of India. Part thirteen. Trade, Commerce and Intercourse within the Territory of India. Article three hundred seven. Appointment of authority for carrying out the purposes of Articles three hundred one to three hundred four. Parliament may by law appoint such authority as it considers appropriate for carrying out the purposes of Articles three hundred one, three hundred two, three hundred three and three hundred four, and confer on the authority so appointed such powers and such duties as it thinks necessary.